వరంగల్ రీజియన్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన ఉద్యోగులకు అవార్డుల ప్రదానోత్సవం వరంగల్ వన్ డిపోలో నిర్వహించారు. నాలుగవ త్రైమాసికంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగులకు ప్రగతి చక్రం అవార్డులు వరంగల్ రీజనల్ మేనేజర్ డి విజయభాను అందజేసి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సిబ్బంది అందరూ కష్టపడి పనిచేస్తున్నారని, రాఖీ సందర్భంగా ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా అన్ని డిపోలలో అన్ని కేటగిరీల ఉద్యోగులు సమన్వయంతో పనిచేసి అత్యధిక ఆదాయం సాధించడంలో ముఖ్య భూమిక పోషించినందుకు అభినందించారు. ఈ సందర్భంగా శ్రావణ మాసం ఛాలెంజ్లో అగ్రగామిగా వరంగల్ రీజియన్ నిలవాలని, ఉద్యోగులు అదే స్ఫూర్తితో ముందు ముందు కూడా పనిచేయాలని కోరారు. ఆర్టీసీకి ప్రయాణికులే ఆస్తి అని, వారితో మర్యాదపూర్వకంగా ప్రవర్తించాలని, ముఖ్యంగా మహాలక్ష్మి పథకం అమలు తర్వాత బస్సులలో ప్రయాణించే మహాలక్ష్ములు అందరితో కూడా మర్యాదపూర్వకంగా ప్రవర్తించి ఆర్టీసీ సంస్థకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అవార్డు ప్రదాన ఉత్సవంలో ఉద్యోగులకు క్యాష్ అవార్డులు, ప్రశంసా పత్రాలు, శాలువలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఆర్ఎంలు కేశరాజు భానుకిరణ్, మాధవరావుతో పాటు బావురావు, రవీందర్, తొమ్మిది డిపోల మేనేజర్లు, సూపర్వైజర్లు, సిబ్బంది పాల్గొన్నారు.